చార్జ్ చేయాలో అది మీ దగ్గర ఉంటాయి సార్, కొన్ని టర్మ్స్ అండ్ కండిషన్స్. వాటిని ఏమీ పట్టించుకోకుండా వాళ్ళు ఒక గ్రూప్గా ఏర్పడిపోయి స్కానింగ్ సెంటర్స్ వాళ్ళు వాళ్ళే ఒక చార్ట్ని ఫిక్స్ చేసుకొని విపరీతంగా డబ్బులు వసూలు చేస్తున్నారు సార్.
ఎవరు స్కానింగ్ సెంటర్?
మరీ ముఖ్యంగా ఏమి జరుగుతుందంటే సార్, మన గవర్నమెంట్ హాస్పిటల్లో ఉండే డాక్టర్స్ స్కానింగ్ బయట రెఫర్ చేస్తూ వాళ్ళ దగ్గర కమిషన్స్ తీసుకుంటున్నారు సార్. ఇప్పుడు మనకి ఎంఓయు ఉంది సార్. ఎంఓయూలో స్కాన్స్ ఖచ్చితంగా రెఫర్ చేయాలి, అక్కడే కూడా చేపించాలి. కానీ ఎంఓయూలో స్కాన్స్ని వాళ్ళే అంటారు సార్, ఏమంటే ఇక్కడ స్కాన్ రిపోర్ట్ సరిగా రాదు, మీరు బయట పోయి తీసుకురాపోండి అని చెప్పి ఇక్కడున్న డాక్టర్స్ రెఫర్ చేస్తుంటే బయట పోయి తీసుకొని వచ్చి రిపోర్ట్స్ తీసుకొస్తున్నారు సార్. దానివల్ల వీళ్ళకి ఏం యూజ్ అని అంటే ఒక్కొక్క స్కాన్కి 600 నుండి 1000 రూపాయల వరకు కమిషన్ తీసుకుంటున్నారు. కాబట్టి ఖచ్చితంగా సార్ చాలా భారం పడుతుంది సార్ ప్రజలకి.
అది ఎవిడెన్స్లు ఏమన్నా ఉన్నాయా వీటి గురించి?
ఏ సార్? సార్ మీరు ఒకసారి ఎంక్వైరీ చేసి ఎంతమంది బయట పంపిస్తున్నారు రెఫర్ చేస్తే మన వాళ్ళ దగ్గర ఉంటాయి సార్. ఎంఓయూలో ఎన్ని స్కాన్స్ జరుగుతున్నాయి అంటే తెలిసిపోతుంది సార్. ఇప్పుడు
ఎంఓయు వీళ్ళు చేసుకున్నారు ఎంఓయు.
మన మదనపల్లిలో ఉంది కదా సార్, ఎంఓయూ యూనిట్ ఉంది కదా, ఇదే హాస్పిటల్లో ఉంది సార్ ఎంఓయూ.
అది ఇంతకుముందు ఎంఓయు ఉండింది, పిహెచ్సికి కూడా ఎంఓయు ఉండింది స్కాన్స్.
సార్ సార్
అది ఇప్పుడు లేదనుకుంటాను.
ఉంది సార్, ఎందుకు ఉంది సార్. అయితే ఎంఓయూలు ఇప్పుడు ఏం చేస్తారంటే మదనపల్లిలో కేవలం ఆరోగ్యశ్రీ మాత్రం చేస్తాను సార్, మిగతా అటు చేయడం లేదు సార్.
ఓకే.
గర్భిణీ స్త్రీలు అందరినీ కూడా బయటకే పంపిస్తున్నారు సార్. ఏమంటే వాళ్ళు ఇట్లా వాళ్ళ కమిషన్స్ కోసం చేస్తున్నారు సార్. కాబట్టి మీరు ఒక్కసారి సార్ ఎన్ని స్కాన్స్ జరుగుతున్నాయి, గర్భిణీ స్త్రీలకి ఎంత ఇదని మీరు ఒకసారి ఎంక్వైరీ చేస్తే సార్ తెలుస్తుంది సార్. మదనపల్లి పట్టణంలో ప్రైవేట్ స్కానింగ్ సెంటర్ల వాళ్ళు ప్రజలను పీడిస్తూ వారిని స్కానింగ్ పేర్లతో దోపిడీ చేస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలని, అలాగే ప్రభుత్వ వైద్యులు ప్రైవేట్ స్కానింగ్ సెంటర్ల వాళ్ళతో కుమ్మక్కైపోయి బయట స్కానింగ్ సెంటర్ల వారి దగ్గరికి రెఫర్ చేస్తూ వాళ్ళ దగ్గర కమిషన్లు తీసుకోవడానికి అలవాటు పడ్డ డాక్టర్లపై చర్యలు తీసుకోవాలని చెప్పి ఈరోజు డిప్యూటీ డిఎంహెచ్ఓ గారికి బహుజన్ యువసేన బీవైఎస్ ఆధ్వర్యంలో ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ సందర్భంగా మదనపల్లి పట్టణంలో ప్రైవేట్ స్కానింగ్ సెంటర్ వాళ్ళు అందరూ కలిసి వాళ్ళు ఒక టీముగా కమిటీగా ఏర్పాటు అయిపోయి ప్రభుత్వ నియమ నిబంధనలు వేటిని కూడా లెక్క చేయకుండా, ప్రభుత్వం నియమించిన ధరల్ని ఎక్కడ కూడా లెక్క చేయకుండా వాళ్లకు ఇష్టం వచ్చినట్టు కార్పొరేట్ స్టైల్లో వేలకు వేల రూపాయలు స్కానింగ్ రూపంలో ప్రజల దగ్గర దోచుకోవడం జరుగుతుంది. దీని గురించి గతంలో ఎన్నోసార్లు ఫిర్యాదు చేసినా కూడా ఎటువంటి ప్రయోజనం లేకుండా, అప్పుడు మాత్రం ఫిర్యాదు చేసినప్పుడు మాత్రం ఇన్స్పెక్షన్స్కి వచ్చి స్కానింగ్ సెంటర్ల దగ్గర వాళ్ళు మామూలు వసూలు చేసుకొని పోయి ఆ స్కానింగ్ సెంటర్ల దగ్గర ఎటువంటి చర్యలు తీసుకోకుండా వెళ్ళిపోవడం జరిగింది. మీరు గమనిస్తే మదనపల్లిలో చాలా హాస్పిటల్ వారు చిన్న చిన్న వ్యాధులకు కూడా స్కానింగ్ అవసరం అని చెప్పి ఖచ్చితంగా స్కానింగ్ చేసుకోవాలని చెప్పి వాళ్ళు స్కానింగ్కి రెఫర్ చేయడం జరుగుతుంది. ఇంకేం చేయలేక డాక్టర్లు చెప్పారని చెప్పి వాళ్ళకున్న భయము, వాళ్ళని కాపాడుకోవాలనుకున్న ఆశతో ఏం చేయలేని పరిస్థితి అప్పు చేసో సప్పు చేసో స్కానింగ్ సెంటర్ల దగ్గరికి పోవడం జరుగుతుంది. దాన్ని ఆసరాగా తీసుకొని, ప్రజల భయాన్ని ఆశను ఆసరాగా తీసుకొని స్కానింగ్ సెంటర్ల వాళ్ళు వేలకు వేల రూపాయలు వసూలు చేస్తున్నారు. దీనిపైన ప్రభుత్వం వారు కానీ ఉన్నతాధికారులు కానీ ఎందుకు చర్యలు తీసుకోవడం లేదు? మరొక పక్క ప్రైవేట్ ఆసుపత్రుల్లో చాలా వరకు ఇలా ఉంటే, ప్రభుత్వ ఆసుపత్రికి వస్తే ప్రభుత్వ ఆసుపత్రిలో ఇంకా చాలా ఘోరం. సాధారణంగా ప్రభుత్వ ఆసుపత్రికి ఎవరు వస్తారండి? కొద్దిగా బీదా సాదా వారు, మిడిల్ క్లాస్ వాళ్ళు వస్తారు. ఎందుకు వస్తారు? బయట కార్పొరేట్ ఆసుపత్రుల్లో చూపించుకోవడానికి వాళ్ళ ఆర్థిక స్తోమత సరిపోక ప్రభుత్వ ఆసుపత్రుల్లో ట్రీట్మెంట్ కోసం వస్తారు. మరి ఇక్కడికి వస్తే ఇక్కడ ఉన్న కొంతమంది డాక్టర్లు ప్రైవేట్ స్కానింగ్ వాళ్ళతో కుమ్మక్కైపోయి వాళ్ళ దగ్గర కమిషన్లు